నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డితో మిస్ నెల్లూరు విన్నర్స్ భేటీ అయ్యారు. ఇటీవల ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన మిస్ నెల్లూరు పోటీల్లో రన్నర్స్గా నిలిచిన స్నిగ్ధ జాస్మిన్, మూడవ స్థానం సంపాదించిన నవీన, ఐదవ స్థానంలో నిలిచిన శ్వేత తదితరులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో సోమవారం సాయంత్రం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా శాలువాతో ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. మిస్ నెల్లూరు పోటీల వివరాలను ఎమ్మెల్యే కోటంరెడ్డి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నిహారిక, ఆర్గనైజర్ సునీల్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. మొన్న జరిగిన Miss Nellore twenty twenty five grand ఫినాలీలో first runner అప్గా వచ్చాను. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలవడానికి, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాము అందరం. Thank you.
అందరికీ నమస్తే. మొన్న జరిగిన గ్రాండ్ ఫినాలేలో మేమందరం టాప్ త్రీగా నిలిచాము. నేను ఫోర్త్ రన్నరప్గా వచ్చాను. సార్ గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. Thank you.
ఆ, నమస్కారం అండి, నా పేరు నవీన. మొన్న జరిగిన మిస్ నెల్లూరు గ్రాండ్ ఫినాలేలో సెకండ్ రన్నరప్గా నిలిచాను. యాక్చువల్లీ మేము ఈరోజు ఎమ్మెల్యే గారిని ఇలా కలుసుకోవడం చాలా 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 సంతోషంగా ఉంది. ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.